Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ముప్పై రెండవ కీర్తన ఏడవ వచనము. శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దావీదు మహారాజు అంటున్నాడు, నా దాగు చోటువు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవని అంటున్నాడు. అవును, నిజముగా మనకు దాగుచోటు యెహోవాయే. ఆయన చాటున మనము ఉన్నట్లయితే శ్రమలో నుండి తప్పించబడతాము. కీర్తన గ్రంథము ముప్పై ఒకటవ కీర్తన ఇరవైవ వచనంతో పోల్చి చూచినట్లయితే, మనుషుల కపటోపాయములు వారిని అంటకుండా నీవు నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు. అవును, ఈ లోకంలో మనము మనుషుల యొక్క కపటోపాయములు మనలను ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి. అవి మనకు అంటకుండా ఆయన మనలను ఆయన చాటున దాచి ఉంచును. కనుక ప్రియులారా, మన దాచు దాగుచోటు యెహోవా అయినప్పుడు మనకు కలిగే ప్రతి విధమైన శ్రమలన్నింటిలో నుండి ఆయన మనల్ని తప్పించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.